హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం కోడిగుడ్డు బంగాళాదుంప కర్రీ అయితే చేసుకుందాం. Hi hi. ఇప్పుడు మనం ఉడికించుకున్న కోడిగుడ్లు, బంగాళాదుంపలు అన్నీ తీసి తెచ్చుకొని శుభ్రంగా వలిసేసుకుందాం. బంగాళాదుంప ఎప్పుడూ కూడా పగిలేలాగా ఉడికించుకోండి. అలాగే కోడిగుడ్డు కూడా పగిలేలాగా ఉడికించుకోండి. అప్పుడే మనకి ఈజీగా ఈ పైనున్న తొక్కంతా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం నేను 3 బంగాళాదుంపలు అయితే ఉడికించుకున్నాను, ఒక అర కేజీ. కోడిగుడ్లు అయితే మనకి కావాల్సినన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా సులువుగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం అన్నీ కూడా నీట్గా వలుసుకుని పక్కన పెట్టేసుకుని చిన్న చిన్న పీసుల కింద బంగాళాదుంపలు అయితే కట్ చేసుకుందాం. అలాగే కోడిగుడ్లు కూడా నీట్గా వలిచేసుకోండి. ఈ చిప్పలన్నీ కూడా మొక్కలకి వేసుకోండి. బలం మనకి కోడిగుడ్డు ఎంత బలమో చిప్పలు మొక్కలకి అంత బలం. వేస్ట్ చేయకండి, పారవేయకండి. అలాగే వాటర్ కూడా ఈ విధంగా కోడిగుడ్లన్నీ వలిచేసుకుందాం. ఈ విధంగా వలుసుకుని పక్కన పెట్టుకోండి. బంగాళాదుంపలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఆనియన్స్ కూడా నచ్చిన సైజులో కట్ చేసుకోండి. పచ్చిమిర్చి చీరికలు కట్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద బాండ్లీ పెట్టుకుని సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఎప్పుడు కూడా బంగాళాదుంప కర్రీ మసాలా పెట్టి వండుకుంటాము. ఈరోజు మనం మసాలా లేకుండా వండుకుందాం. ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు వేయటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. కోడిగుడ్లు కూడా మంచి కలర్ వస్తాయి, చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఈ కోడిగుడ్లన్నీ కూడా లైట్గా వేపుకోండి. పైన తొక్క కట్టేలాగా వేగకుండా లైట్ లైట్గా పసుపు పట్టి కొంచెం దోరగా వేయించుకోండి. అలాగైతే మనకి కర్రీలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా వేపుకొని పక్కకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి మొత్తం తీసేసుకుందాం. ఇలా పక్కన చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో ఆనియన్స్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని దోరగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఆనియన్స్ సలవ చేస్తుంది. కోడిగుడ్డు హీట్ ఎక్కువగా ఉన్నా కూడా మనకి బాడీ పెయిన్స్ తగ్గుతాయి. ప్రతిరోజు గుడ్డు తీసుకోండి పొద్దు పొద్దున్నే. ఇలా మనకి ఆనియన్స్ వేగిన తర్వాత కల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి. అలాగే మనం కట్ చేసిన బంగాళాదుంపలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. ఆల్రెడీ ఉడికించుకున్న బంగాళాదుంపలు లైట్గా వేగితే సరిపోతుంది. అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుతూ వేయించుకోండి. మనం ఉడికించుకుని వేపుకున్న కోడిగుడ్లన్నీ వేసుకుని కావాల్సినంత కారం యాడ్ చేసుకోండి. కారానికి మనకి ఎంత కారం కావాలో అంత కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయండి. కారం కూడా బాగా ఆయిల్లో బాగా వేపుకోండి, పచ్చి స్మెల్ పోయే వరకు.
కావాల్సిన వాటర్ తీసుకొని కోడిగుడ్లు ములిగేలాగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. లోపలికంటా కుక్ అయ్యి కారం కారంగా టేస్టీగా ఉంటుంది ఈ బంగాళాదుంప కూర. మసాలా వేయకుండా ఈరోజు ఈ కర్రీ అయితే తయారు చేస్తున్నాను. మనకి కడుపులో హీట్ కానీ ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఒక 15 నిమిషాలు బాగా కుక్ చేసుకుందాం. బాగా దగ్గర పడిపోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఎంతో హెల్దీ. బంగాళాదుంప అంత మంచి కాకపోయినా మనకి కోడిగుడ్డు ఎంతో మేలు చేస్తుంది. ఈ విధంగా దగ్గరకంట కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ అయితే తీసుకొని ఈరోజు మనం కోడిగుడ్లన్నీ యాడ్ చేసుకొని శుభ్రంగా తిందాం. ఎంతో రుచికరమైన బంగాళాదుంప కూర, అలాగే కోడిగుడ్డు చాలా టేస్టీ. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కావాల్సినన్ని ఎగ్స్ అయితే వేసేసుకుని కోడిగుడ్లు శుభ్రంగా తిందాం. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ పెట్టండి. నా కర్రీ నచ్చితే కనుక మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. తప్పనిసరిగా మీరు కూడా ఇలా రోజుడిసి రోజు కోడిగుడ్డు కర్రీ అయితే చేసుకొని తీసుకోండి. బాడీ పెయిన్స్ ఉండవు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.